ఆ గదిలోకి అడుగు పెడుతూనే శైలజ కొన్ని క్షణాలు విభ్రమానికి లోనైంది. గోడల మీద మూడు వైపులా అందమైన పెయింటింగ్స్, నేల మీద పరిచి ఉన్న ఖరీదైన టైల్స్, ఓ పక్కగా పెద్ద స్టాండ్ మీద ఉన్న అక్వేరియం. ఆమెను ఆశ్చర్యపరిచినవి ఇవేవీ కాదు, ఆ గది సీలింగ్. అది చాలా ప్రత్యేకంగా ఉంది. అచ్చం ఆరు బయట ఉన్నట్టుగా పైన చుక్కలు వెలుగుతున్నాయి. మధ్యలో చంద్రుడు కూడా సరిగ్గా చందమామ ఉన్నట్టే డిజైన్ చేసి వెలుగులీనుతోంది. అదటుగా చూస్తే ఎవరైనా ఆరు బయట ఆకాశం క్రింద నిలబడి ఉన్నామేమో అన్నట్టుగానే ఉంది ఆ గది సెట్టింగ్. ఏసీ నిశ్శబ్దంగా పనిచేస్తుంది. ఆ గదిలో చల్లని తెల్లని కాంతులు ఆకాశం నుండి ప్రసరిస్తున్నట్లే ఉంది. పైన వెలుగుతున్న చుక్కల కాంతిని క్రింద ఫ్లోరింగ్ ప్రతిఫలింపచేస్తోంది. గది మధ్యలో six by six double cot bed. దాన్ని బెడ్ అనే కంటే రాజరికపు శయ్య అంటే సరిపోతుంది. ఆ మంచం చుట్టూ పైనుంచి క్రిందకు మల్లెలు మరువం కలిపి గుచ్చిన దండలు వేలాడుతున్నాయి. మంచంపై చక్కటి డిజైన్తో ఉన్న లేత నీలిరంగు మక్మల్ దుప్పటి పరిచి ఉంది. అదే రంగు తలదిండ్లు, పరుపు నిండా వెదజల్లిన మల్లెలు, పక్కనే టీపాయ్ మీద స్వీట్లు, ఆ పక్కనే స్టాండ్కి గుచ్చి వెలుగుతున్నటువంటి అగరొత్తులు గదంతా శ్వేతవర్ణపు ధూమాన్ని వ్యాపింపచేస్తున్నాయి. గుమగుమలాడించే వాసనతో మత్తెక్కిస్తున్నాయి. బెడ్ మీద తెల్లని లాల్చీ పైజామా ధరించి కూర్చుని ఉన్నాడు అతను. అతడి వైపు సూటిగా చూడలేక తల క్రిందకు దించుకొని ఉంది శైలజ. ఆమెను చూడగానే లేచి దగ్గరకొచ్చాడు అతను. చిన్నగా నవ్వుతూ ఆమె భుజాల మీద చేతులు వేశాడు. ఆమెలో గుండె జల్లుమనిపించే కలవరం. సుతారంగా ఆమె బుగ్గ మీద తన అరచేత్తో రాశాడతను. ఆమె రక్తనాళాల్లోని రక్తం వడివడిగా పరిగెత్తింది. అంతలోనే ఆ సరస సన్నివేశానికి రసభంగం కలిగిస్తూ బయట ఎవరో తలుపు తడుతున్న చప్పుడు. శైలజ, శైలజ, లేవవే, పొద్దెక్కింది. ఇంకా ఏమిటా నిద్ర? బయట నుంచి అమ్మ పిలుపుతో పాటు తలుపు తడుతున్న శబ్దం. శైలజ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. కలలో నుంచి ఇలలోకి వచ్చింది. అబ్బా, మళ్ళీ అదే కల. తనను మురిపించి మరిపించే అందమైన కల. ఇంతకీ తనను వరించిన అతగాడెవరో గాని అతని మొహం మాత్రం ఎప్పుడూ స్పష్టంగా కనిపించట్లేదు అని అనుకుంది. వస్తున్నానే అని తల్లికి సమాధానం చెప్పి మళ్ళీ ఊహల్లోకి జారిపోయింది. శైలజ అతిలోక సౌందర్య రాశి అని చెప్పలేం గాని అందమైనదే, ఎటువంటి సందేహం లేదు.
ఈ సంవత్సరమే డిగ్రీ పాస్ అయింది. ఆమెకు సంబంధాలు చూస్తున్నారు. పెళ్ళీడు పిల్లకి ఉండాల్సిన ఊహలు ఆమెలో ఒక మోతాదు కంటే ఎక్కువే ఉన్నాయి. తన అందానికి ఖచ్చితంగా ఎవరో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడే వస్తాడని, తనను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడని ఆమె బలమైన నమ్మకం. తండ్రి ఆనందరావు గవర్నమెంట్ ఆఫీస్లో మంచి స్థాయిలోనే ఉన్నాడు. ఎగువ మధ్యతరగతి కుటుంబం. తమ్ముడు ఇంటర్ చదువుతున్నాడు. శైలజ మాటకు ఆ ఇంట్లో ఎదురులేదు. ఆమెకు మొదట్నుంచి గారాబం ఎక్కువే. శైలజ లేచి ఫ్రెషప్ అయింది. కాఫీ తాగి బయటికొచ్చింది. వరండాలో కూర్చున్న శైలజ తండ్రి ఆనందరావుతో మాట్లాడుతున్నాడు సుందరం. పక్కనే పది కిలోమీటర్ల దూరంలో ఉన్న గోదావరి ఒడ్డు పల్లెటూరు అతడిది, అంటే సుందరానిది. సుందరాన్ని చూస్తూనే కనీసం పలకరించకుండా మొహం అదో మాదిరిగా పెట్టుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది శైలజ. ఆమె తీరు చూసిన సుందరం అదేమీ పట్టించుకోలేదు. నవ్వుతూ తన ధోరణిలో తను మామయ్యతో మాట్లాడుతూనే ఉన్నాడు. మరదలు శైలజ అంటే అతడికి అమితమైన ఇష్టం. ఆమె ఎలా ప్రవర్తించినా అదంతా ఆమె అమాయకత్వంగానే భావిస్తాడు అతను. శైలజను పెళ్లి చేసుకుందామని అతడి మనసులో గాఢమైన కోరిక ఉంది. ఆ విషయం దాచుకోలేదు. తన తల్లికి చెప్పేశాడు. ఆమె తన అన్నయ్య ఆనందరావుతో ఆ విషయం మాట్లాడింది కూడా. ఆనందరావుకి కూడా సుందరం పట్ల వ్యతిరేకత ఏమీ లేదు. కూతుర్ని ఎవరికో తెలియని వాడికి ఇచ్చే కన్నా చిన్నప్పటి నుంచి ఎరిగి ఉన్న మనిషి, మంచి మనిషి సుందరానికి శైలజనివ్వడం అతడికి ఇష్టమే. శైలజకి మాత్రం బావని చేసుకోవడం సుతరాము ఇష్టం లేదు. ఎందుకంటే సుందరం ఇంటర్తో చదువు ఆపేశాడు. తమకున్న కొబ్బరి తోట చూసుకుంటూ వ్యవసాయదారుడిగానే ఉంటున్నాడు. అలాంటి వాడిని చేసుకుని ఆ పల్లెటూరులో తను కూడా పొలం పనులు చేసుకుంటూ నూతిలో కప్పలా అక్కడే ఉండిపోవడం శైలజకు ఏమాత్రం ఇష్టం లేని విషయం. సుందరం ఇంటర్మీడియట్ చదువు పూర్తయ్యాక తండ్రి చనిపోయాడు. సుందరం ఒక్కగానొక్క కొడుకు. దాంతో ఇంటి బాధ్యతలు తలకెత్తుకోక తప్పలేదు. ఆ సమయంలో తనకు అండగా నిలిచిన మావయ్య సహకారాన్ని అతడు ఏనాడు కూడా మర్చిపోలేదు. ఆ తరువాత ప్రైవేట్గా డిగ్రీ పూర్తి చేశాడు. తను చేస్తున్న పని పట్ల అతడు ఏనాడు కూడా అసంతృప్తి చెందలేదు. వ్యవసాయం అతనికెంతో ఇష్టమైన వ్యాపకం. నిత్యం పచ్చని పొలాల మధ్య గడపడం అతనికి ఎంతో ప్రీతికరమైన విషయం.
పొలం పనుల మీద పట్నం వచ్చినప్పుడల్లా కూడా మావయ్య ఇంటికొచ్చి ఆయనతో కాసేపు మాట్లాడి వెళ్తుంటాడు సుందరం. కనీసం ఒక్క ఆఫీసర్ స్థాయిలో ఉన్నవాడు తనకు భర్తగా రావాలని, అత్తగారిల్లు తను గర్వంగా చెప్పుకునేలా ఉండాలని శైలజ భావన. ఆమె కలలు కూడా ఎప్పుడూ ఆ స్థాయిలోనే ఉంటాయి. సంబంధాలైతే వస్తున్నాయి కానీ ఆమెకు నచ్చడం లేదు. తల్లిదండ్రులు కూడా ఆమెకు నచ్చిన సంబంధమే చేద్దామన్న ఉద్దేశంలో ఉన్నారు. తనను కాదని శైలజకు వేరే సంబంధాలు చూస్తున్నా గానీ సుందరం ఏనాడు కూడా బాధపడలేదు. ఈ కాలం అమ్మాయిలు సిటీలో ఉండి మంచి ఉద్యోగం చేస్తున్న అబ్బాయిని పెళ్లాడాలనుకోవడం అసంబద్ధం కాదని భావించి మిన్నకుండిపోయాడు సుందరం. కానీ అతడి మనసు నిండా శైలజే. ఆమె పట్ల అతడికున్న ప్రేమ ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇంతలో శైలజ ఎదురు చూస్తున్న మంచి సంబంధం రానే వచ్చింది. పెళ్లి కొడుకు సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్, అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు. కలిగిన కుటుంబం. వాళ్ళు వచ్చి పిల్లను చూసి నచ్చిందని చెప్పాక ఒకసారి ఆనందరావు వాళ్ళు కూడా సిటీలో వాళ్ళింటికి వెళ్ళి చూసొచ్చారు. ఇరుపక్షాల వారికి అన్నీ బాగా నచ్చాయి. ఇంద్రభవనం లాంటి వాళ్ళ ఇల్లు, ఆ మెయింటెనెన్స్ చూశాక తమకన్నా బాగా తాహతు కలిగిన వాళ్ళేనన్న విషయం ఆనందరావుకి అర్థమైంది. అంతా బాగానే ఉంది అనుకున్నారు కానీ వాళ్ళు అడిగిన కట్నం మాత్రం ఆనందరావుని బెంబేలెత్తిచ్చింది. నిజానికి వాళ్ళ తాహతుకు తగ్గట్టుగానే వాళ్ళు అడిగారు. కాకపోతే తన తాహతుకి అది పెద్ద మొత్తం అనుకున్నాడు ఆనందరావు. ఇటు చూస్తే అందరికీ ఆ సంబంధం నచ్చింది. ముఖ్యంగా శైలజ బాగా ఇష్టపడింది. ఇలాంటప్పుడు వెనకడుగేస్తే మళ్ళీ అలాంటి సంబంధం కుదరకపోవచ్చు. ఏమైతే అయిందని ఆనందరావు సరే అని అనేశాడు. అమ్మాయి పెళ్లి కోసం దాచినదంతా ఇవ్వగా మిగిలిన ఖర్చుల కోసం అప్పు చేస్తే సరి అప్పు చేసైనా సరే ఏదో విధంగా పెళ్లి తతంగం పూర్తి చేస్తేనే తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చని భావించాడు. పెళ్లి కొడుకు కొన్నాళ్ళు తమ కంపెనీ తరపున విదేశంలో పనిచేయాల్సి రావచ్చని, ఈలోపే పెళ్లి చేస్తేనే భార్యని తీసుకువెళ్ళిపోవచ్చని, అందుకే పెళ్లి తొందరగా జరగాలని మగ పెళ్లివారు కోరడంతో పెళ్లి పనులు హడావిడిగా మొదలయ్యాయి. మొత్తానికి నెలలోపే పెళ్లి జరిగిపోయింది. శైలజకు అంతా కొత్త కొత్తగా ఉంది. అత్తవారింట అడుగు పెట్టడం, మూడు నిద్రలు పూర్తయ్యాక మళ్ళీ అత్తవారింటికి వెళ్ళడం అంతా కలలోలాగా జరిగిపోయింది. అక్కడ వాళ్ళ ఇంటిని, వైభోగాన్ని చూశాక తన కలలు నెరవే నెరవేరాయి అన్న నమ్మకం కలిగింది శైలజకి. కానీ మనసులో ఏదో కలవరం, ఏదో వెలితి. అదేమిటో ఆమెకి అర్థం కాకుండా ఉంది. అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగితే అది జీవితం కానే కాదు. ఆనందరావు కుటుంబానికి ఊహించని గట్టి దెబ్బ తగిలింది. మూడు రోజుల తర్వాత శైలజను ఇంటి దగ్గర దిగబెట్టి వెళ్ళిపోయాడు పెళ్ళికొడుకు. మళ్ళీ ఫోన్ కూడా చేయలేదు. శైలజ ఎన్నిసార్లు భర్తకు ఫోన్ చేసినా అతడి సెల్ ఫోన్ పనిచేయలేదు. శైలజ కంగారు పడడం చూసిన ఆనందరావు అల్లుణ్ణి కలుద్దామని సిటీకి వెళ్ళాడు. అప్పుడు తెలిసింది అసలు విషయం. పెళ్లి కొడుకు తరపు వాళ్ళెవ్వరూ ఆ ఇంట్లో లేరు. అది అద్దెకు తీసుకున్న ఇల్లు. ఆ ఇంటిని ఖాళీ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, తిరిగి ఎక్కడకు వెళ్ళిపోయారో ఆ ఇంటి యజమానికి కూడా తెలియదు. ఏదో ఎక్కువ అద్దె ఇస్తామనడంతో ఇంటిని అద్దెకిచ్చాడు అతను. ఎంక్వైరీ చేసిన కొద్దీ అసలు విషయాలు తెలిసాయి. పెళ్లి కొడుకు ఓ మోసగాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గానో పెద్ద వ్యాపారస్తుడిగానో బిల్డప్ ఇచ్చి ఇప్పటికీ ఐదారు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. కట్నం డబ్బు చేజిక్కించుకుని వాటం చూసి అక్కడి నుంచి మరో చోటుకు మకామెత్తేయడం అతడికి అలవాటు. అతడి కుటుంబ సభ్యులుగా ఉన్న వాళ్ళంతా పాత్రధారులే. అదొక ముఠా. వాళ్ళు నిజమైన తల్లిదండ్రులు కాదు. ఒకసారిగా అగాధంలో పడిపోయినట్లు అనిపించింది ఆనందరావుకి. అతడి నవనాడులు కృంగిపోయాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. పెళ్లికొడుకు డాబుసరి వ్యవహారం చూసి తామే తొందరపడ్డారు. శైలజకు నచ్చడంతో మంచి సంబంధం చేజారిపోకూడదన్న ఆతృతతో అన్నీ మగపెళ్లి వారి ఇష్టప్రకారమే జరిపించేశారు. తీరా కళ్ళు తెరిచేసరికి కోలుకోలేని దెబ్బ తగిలింది. కుటుంబమంతా ఆ బాధలో ఉండగా శైలజ ఆత్మహత్యా ప్రయత్నం వాళ్ళకి మరో షాక్. ఫ్లోర్ క్లీనింగ్ యాసిడ్ తాగేసింది. సకాలంలో హాస్పిటల్కి తీసుకువెళ్లడం వల్ల బతికి బయటపడింది. కానీ జరిగిన సంఘటన తాలూకు విషాదం నుంచి ఆమె బయటపడలేకపోయింది. ఆ తర్వాత ఒకరోజు సాయంత్రం ఆనందరావు తన కూతుర్ని తన ఎదురుగా కూర్చోబెట్టుకొని సావధానంగా మాట్లాడడం ప్రారంభించాడు. శైలు, జరిగింది నిజంగా మనం జీర్ణించుకోలేని సంఘటన. దాన్నే తలుచుకుంటూ కూర్చుంటే జీవితమే చేజారిపోతుంది. తెలుసో తెలియకో అందరం గోతిలో పడిపోయాం. నేను కూడా మంచి సంబంధం ఎక్కడ తప్పిపోతుందో అన్న కంగారు పడ్డాను తప్ప వాళ్ళ మంచి చెడులు, బంధువులు, పరిచయస్తులను వెతికి పట్టుకొని పూర్తిగా ఎంక్వైరీ చేయకుండానే పెళ్లి జరిపించేశాను. వాళ్ళ మాటలు అనుమానం కలిగించకుండా ప్రవర్తించిన ఆ డాబు దర్పం చూసి మాయలో పడిపోయాం. ఇలాంటి పనులు చేయడంలో వాళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి అలా ప్రవర్తించడంలో ఆశ్చర్యం లేదు.
జరిగిందేదో జరిగిపోయింది, దాన్నే పీడకలగా మర్చిపోదాం. భగవంతుడు మనకు మరొక అవకాశం ఇచ్చాడు. దాన్ని గురించే ఇప్పుడు చెప్పబోతున్నాను. మనకు జరిగిన దాని గురించి మనకన్నా ఎక్కువ బాధపడేవారు ఎవరన్నా ఉన్నారంటే అది నీ సుందరం బావే. వాడు నిన్న నాతో మాట్లాడాడు. మావయ్య, ఇప్పటికీ నాకు శైలజ అంటే ఇష్టమే. మా నాన్న చనిపోయిన తర్వాత దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న మాకు అండగా నిలిచి అప్పు కూడా తీర్చి మా ఇంటి వ్యవహారాలన్నీ ఓ కొలిక్కి తెచ్చి నాకు మార్గనిర్దేశం చేశావు. చిన్న వయసులో ఉన్న అండగా నిలబడి నాకు బ్రతికే ధైర్యాన్నిచ్చావు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. శైలజకి ఇష్టమైతే ఆమెను పెళ్లి చేసుకోవడానికి నేను ఎప్పటికీ సిద్ధమే. జరిగింది ఓ యాక్సిడెంట్ అనుకుని మర్చిపోదాం. కృతజ్ఞత చూపించడం కోసం నేను ఈ మాట అనడం లేదు. శైలజ అమాయకురాలు. ఈ వయసులో కలలుగానే అందరూ అమ్మాయిల్లాగే ఆమె కూడా ఆలోచించింది. కానీ విధి మనల్ని వెక్కిరించింది. శైలజను చేసుకోవడానికి సంపూర్ణంగా ఇష్టపడే నేను ఈ మాట చెబుతున్నాను. ఆపై శైలజ ఇష్టం నీ ఇష్టం అని చెప్పాడమ్మా అని అన్నాడు అతను ఆనందరావు. తండ్రి మాటలు విన్న శైలజ విరక్తిగా నవ్వింది. బావ ఎన్ని మాటలు చెప్పినా నా మీద జాలితోనూ మన కుటుంబం పట్ల కృతజ్ఞతతోనూ చెప్పాడే తప్ప అందులో మరే ఉద్దేశం ఉంటుందనే నమ్మకం నాకు లేదు. కానీ ఆ జాలి నాకొద్దు నాన్న, ఇక ఈ ప్రస్తావన ఇంతటితో వదిలేయ్ నాన్న అంది శైలజ. కాదమ్మా, మరోసారి ఆలోచించు. బావకి నువ్వంటే నిజంగానే అమితమైన ప్రేమ. నీకు మరో విషయం కూడా చెప్పాలి. నీ పెళ్లి కోసం కొంత డబ్బు దాచి ఉంచినా కూడా ఆ రోజు వాళ్ళు అడిగినంత భారీ మొత్తం ఇవ్వడం నా వల్ల కాలేదు. అటువంటి పరిస్థితుల్లో మీ బావే స్వయంగా ముందుకొచ్చి వాడి పొలంలో ఒక ఎకరం తాకట్టు పెట్టి మనకి డబ్బు సర్దుబాటు చేశాడు. మనమంతా ఓ కుటుంబం మావయ్య. శైలజ నాకు పరాయిదేమీ కాదు. ఈ విషయంలో నువ్వు మరేమీ ఆలోచించకు అన్నాడు. బావ ఎప్పుడు మన పట్ల ఎంతో అభిమానంతోనే ఉన్నాడు. నువ్వే అతన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణంలో బతుకుతున్న మీ బావ అంతకంటే స్వచ్ఛమైన మంచి మనసు గలవాడమ్మా. అలాంటి మనుషుల మధ్య జీవితాన్ని గడపడం నిజంగా అదృష్టం తల్లి. మళ్ళీ ఒకసారి ఆలోచించు. నువ్వేమీ చిన్నపిల్లవు కాదు. అంతకంటే నీకొక నీకిక ఎక్కువ చెప్పలేను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనందరావు. శైలజ మనసులో ఆలోచనలు ప్రారంభమయ్యాయి.
మర్నాడు సుందరం వచ్చాడు. శైలు, నా దృష్టిలో నువ్వెప్పుడు నా అమాయకపు మరదలివే. జరిగింది ఓ యాక్సిడెంట్ అంతే, మర్చిపో. కానీ నువ్వున్న పరిస్థితుల్ని ఆసరాగా చేసుకొని మాత్రం నేను నిన్ను పెళ్లాడాలి అనుకుంటున్నానని నువ్వు అనుకోవద్దు. నువ్వు అవునన్నా కాదన్నా నీ మీద నా ప్రేమ ఎన్నటికీ తరిగిపోదు. ఆ పల్లెటూర్లో నాతో పాటు జీవితం గడపడానికి నీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే అప్పుడు మాత్రమే నాతో పెళ్లి విషయం ఆలోచించు. ఈ మాటలు చెప్పేసి ఎప్పటిలా స్వచ్ఛంగా నవ్వాడు సుందరం. ఆ నవ్వు చంద్రుని వెన్నెల్లా చల్లగా అనిపించింది శైలజకి. తన కళ్ళకి మనసుకి కమ్మిన పొరలేవో విడిపోతున్నట్లు అనిపించింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు నిండుకున్నాయి. ఆ వీధిలో అంతా సందడిగా ఉంది. ఆ వీధిలో సుందరం వాళ్ళది పాతకాలం నాటి పెంకుటిల్లు. ఇల్లు పెద్దదే. వెనక పెరట్లో బోలెడు ఖాళీ స్థలం. లోపల కూరగాయల పాదులు, రకరకాల పూల మొక్కలతో పాటు మామిడి, జామల్లాంటి చెట్లు కూడా ఉన్నాయి. చుట్టూ ప్రహరీ. వేసవికాలం కావడంతో అంతా ఆరు బయటే మంచాలు వేసుకున్నారు. అందరూ వెన్నెల్లో మంచాల మీద కూర్చొని ఒకరితో ఒకరు సంభాషించుకుంటున్న దృశ్యం శైలజకు ఎంతో అపురూపంగా కనిపించింది. పట్నంలో అలాంటి దృశ్యాలు తనెప్పుడూ చూడలేదు, ఎప్పుడూ ఊహించలేనివి. ఎవరింట్లో వారే అన్నట్టు బ్రతకడమే ఆమెకు తెలుసు. ఆ రోజు సుందరం శైలజల ఫస్ట్ నైట్. తొమ్మిది దాటాక వాళ్ళిద్దరికీ ఏకాంతాన్ని కల్పిస్తూ ఆరు బయటకు వెళ్ళిపోయారు. ఇంట్లో ఉండాల్సిన పెద్ద పట్టె మంచం పెరట్లో దర్శనమివ్వడంతో శైలజ కంగారు పడింది. ఇదేంటి బావా, మంచం పెరట్లోకి వచ్చేసింది అని అడిగింది. ఇదంతా నా ఏర్పాటే గాని ఒకసారి ఈ ప్రకృతిని చూడు అన్నాడు సుందరం. శైలజ అప్పుడు గమనించింది. పట్టె మంచం పక్కనే సన్నజాజి పందిరి. మంచం మీద తెల్లటి దుప్పటి నిండా మల్లెలు పరుచున్నాయి. పక్కనే సన్నజాజుల వాసన. మంచం మీది మల్లెలు, పందిరి మీద సన్నజాజుల సువాసనలు కలగలిసి గమ్మత్తైన మత్తును కలిగిస్తున్నాయి. కాస్త దూరంలోనే ఉన్న గోదావరి మించి వీచే గాలి కూడా ఎంతో హాయినిస్తోంది. చుట్టూ ఉన్న చెట్టు ఆ గాలికి మెల్లగా తలలూపుతున్నాయి. పైన చుక్కల మధ్యన చంద్రుడు చల్లగా వెలుగుతున్నాడు. శైలజకి హఠాత్తుగా తనకెప్పుడూ వచ్చే కల గుర్తొచ్చింది. ఆ కలలో కనిపించే చంద్రుడు, చుక్కలు అన్నీ కూడా కృత్రిమం, కల్పితం. కానీ ఇక్కడున్న ప్రకృతి నిజమైనది, సహజమైనది, స్వచ్ఛమైనది. అచ్చం బావ మనసులాగే. తను ఇన్నాళ్ళు కృత్రిమ ఆకర్షణల వెంటే పరిగెత్తింది. దాహం తీర్చే చల్లని నీళ్లు తన చుట్టూ ఉండగా తను మాత్రం ఎండమావుల వెంట పరుగులు తీసింది. అందుకు తగ్గట్టే మర్చిపోలేని గుణపాఠం నేర్చుకుంది. ఏంటి శైలు ఆలోచిస్తున్నావు? ఈ ఏర్పాటు నీకు నచ్చలేదా? ఎప్పటిలాగే సన్నగా నవ్వుతూ అడిగాడు సుందరం.
శైలజ తలెత్తి సుందరం వైపు చూసింది. నచ్చకపోవడమా? నీకెలా చెప్పను బావా, ఈ క్షణం నా మనసుతో పరవళ్ళు తొక్కుతోంది. ఈ ఆనందాన్ని నీకెలా చెప్పను అని అనుకుంది. ఆమెకేం చెయ్యాలో తోచలేదు. బావకేదో చెప్పాలన్న తాపత్రయం, మాటల్లో చెప్పలేని అసందిగ్ధత, మరెలా చెప్పాలో తెలియని అయోమయం. రెండు క్షణాలు ఊగిసలాట, అంతే. బిడియాలన్నీ విడిపోయాయి. ఒక్కసారిగా వరద గోదారిలా వచ్చి సుందరాన్ని అల్లుకుపోయింది. సుందరం తబ్బిబ్బైపోయాడు. ఆమె తల నిమిరి తన బాహువుల్లో హత్తుకున్నాడు. కొన్ని క్షణాలకు కళ్ళ వర్షం అతడి భుజాన్ని తడిపేసింది. అరే ఏమైంది శైలు అంటూ ఆమె చుంబకం పట్టుకొని తల పైకెత్తి కంగారుగా ప్రశ్నించాడు సుందరం. కన్నీళ్లు కాదు బావా, ఆనందం. ఇన్నాళ్లుగా నా మనసులో గడ్డకట్టుకుపోయిన ఆనందం ఇక తాళలేక ఇలా కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చేస్తోంది. ఇన్నాళ్ళు ఒక భ్రమలో ఉండిపోయాను బావా. డబ్బు ఆడంబరాల్లోనే సుఖమైన జీవితం ఉందనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతోంది బావా, మన కోసం ఆలోచించి తప్పించే ఓ మనసు తోడుంటే చాలు, జీవితంలో ఇంకేమీ అక్కర్లేదని ఇంతవరకు ఎప్పుడూ కలగని సంతృప్తి ఇప్పుడు నాకు కలుగుతోంది బావా, ఒక రకమైన అలౌకిక ఆనందంతో చెబుతోంది శైలజ. పిచ్చి శైలు, నాకు తెలుసు నువ్వెప్పటికీ నా అమాయకపు మరదలివే, ఆమె కళ్ళు తుడుస్తూ చెప్పాడు సుందరం. ప్రేమించే మనసు చెంతకు చేరుకున్న తన జీవితంలో ఎన్నటికీ ఇక అశాంతికి చోటు లేదన్న నిజం గ్రహించిన శైలజ సంతృప్తిగా భర్త గుండె చప్పుడు ఆలకిస్తూ ఉండిపోయింది.